Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక కొత్త మేము ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, చిన్న స్మాల్ చక్రాలండి, స్టోన్ చక్రాలు అవి. ఇంకా 3 నీడిల్స్ తీసుకున్నాను. ఇంకా బ్లాక్ క్రిస్టల్స్ చిన్నవండి, మీకు దగ్గరగా చేసి చూపిస్తాను నేను. క్రిస్టల్స్ అండి, స్పెర్నల్స్ కాదు. థ్రెడ్ ఇంకా సీజర్. మరి ఇంకెందుకు లేటు, వీటితో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. First అయితే మనం హుక్ని అయితే వేసేసుకోవాలండి. నేను 3 స్టెప్ చైన్ అయితే చేయబోతున్నాను. సో దానికోసం అని చెప్పేసి నార్మల్ హుక్కే తెచ్చుకున్నాను. దీనికి 3 స్టెప్ చేస్తాను అనమాట. ఈ 3 స్టెప్స్ని ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను నా వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో దీనికి ఫస్ట్ 3 స్టెప్ అన్నాను కదా, అంటే ఒక్కొక్క చైన్ అంటే ఒక్కొక్క లైన్కి మనం 2 లైన్స్ వేసుకోవాలండి. థ్రెడ్ అంటే మొత్తం 6 దారాలు వేయాలన్నమాట. సో నేను దారాన్ని అయితే వేసి మీకు చూపిస్తాను. సో థ్రెడ్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 6 లైన్స్ వచ్చినాయి. ఇలా 2 2 చొప్పున, అంటే ఒక్కొక్క 2 2 నిడిల్స్ కలిపి ఒక్క సూదిలోకి ఎక్కించుకోవాలండి. ఇవి ఒక 2 దారాలు, ఇది ఒక 2 దారాలు, ఇంకా ఇది ఒక 2 దారాలు. క్లారిటీగా ఉంది కదండి. సో నీడిల్స్ అయితే ఎక్కించేసుకుని చూపిస్తాను. ఇవి క్రిస్టల్స్ కాబట్టి నేను ఒక 2 2నే తీసుకున్నాను. ఇంకొంచెం మీ దగ్గర వెయిట్ ఎక్కువ ఉన్న బీడ్స్ అనుకోండి, 4 దారాలు వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు 6 వచ్చినాయి అంటే మనం కాలు వేలుకి వేసుకొని 3 లైన్లు వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. సో అలా చేసుకుంటే థ్రెడ్ మనకి ఇలా వస్తుంది. మీకు హుక్ ఎలా వేసుకోవాలనేది మన వీడియోస్లో ఉంటుంది, మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నీడిల్స్ అయితే ఎక్కించేసి చూపిస్తాను. సో ఇలా 3 నీడిల్స్ అయితే ఎక్కించేసుకున్నానండి. 3 నీడిల్స్ ఇలా ఎక్కించేసుకొని దారాల్ని కిందకి లాగేసి పెట్టుకోవాలి. సో థ్రెడ్ అయితే ఇలా ఎక్కించుకొని పెట్టుకున్నాక గుచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఈ 3 నీడిల్స్ని ఇలా సరిచేసుకొని ఈ దారాన్ని కిందకి ఇలా లాగేసి పెట్టుకొని ఇలా పట్టుకోవాలన్నమాట. సో పట్టుకొని నేను 3 స్టెప్ చేయను అన్నాను కదా. సో 3 స్టెప్స్లో మనకి ఎంతవరకు కావాలో, ఇప్పుడు 16 అంగుళాలు అనుకోండి. స్టార్టింగ్ అటువైపుకి ఇటువైపుకి ప్లెయిన్ ఎంత కావాలి, మధ్యలో స్టోన్ ఎంతవరకు వేసుకోవాలనేది. ఇప్పుడు నాకైతే ఈ నీడిల్స్ ఉన్నాయి కదా, దీనికి 1.5 ప్లెయిన్ వేస్తాను. మిడిల్లో కొంచెం ఈ స్టోన్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ కలిపి వేస్తాను అనమాట. సో నీడిల్స్ అయితే ఇలా పట్టుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ లెంది అయితే అవ్వదు, నేను బిట్లు కలిపే పెడతాను. సో ఇలా స్లోగా అయితే బీడ్స్ని ఎక్కించేసుకోవాలి ఫ్రెండ్స్. మీ దగ్గర ఎక్కువ బీడ్స్ ఉన్నాయనుకోండి ఇలా ఎక్కించేసుకోవచ్చు. లేదు మీ దగ్గర కొంచెమే ఉన్నాయనుకుంటే చేతిలో వేసేసుకొని సింగిల్ సింగిల్గా వేసేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. సో బీడ్స్ని ఇలా అయితే ఎక్కించుకోవాలండి. నేను బ్లాక్ కలర్తో చేద్దాం అనుకున్నాను. వీటిలో red, green, maroon combinations colours ఉంటాయండి. సో చాలామంది అడుగుతున్నారు రా మెటీరియల్ ఇస్తారేమో, అంటే సేల్ చేస్తారేమోనని. నేను ఓన్లీ మేకింగ్ వీడియోస్ కోసం మాత్రమే మెటీరియల్ తెచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ప్లాన్ చేస్తున్నాను మెటీరియల్ కూడా తెచ్చుకొని దాన్ని ఇలా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తే ఆ మోడల్ కానీ మీకు అంటే మెటీరియల్ ఇదే అని చెప్పి చూపించి వాటి ప్రైజెస్ చెప్తే ఆ మోడల్ మీరు చేసుకోవాలనుకుంటే నేను చూపించే మోడల్స్ని మీరు ట్రై చేసి చేసుకోవచ్చు అనమాట.
సో ఫస్ట్ అయితే ఇలా నేను స్లోగా బీడ్స్ని ఎక్కించుకుంటున్నాను. నా దగ్గర బ్లాక్ బీడ్స్ కొంచెం తక్కువ ఉన్నాయండి. సో అందుకనే కొంచెం వీడియో వరకు వస్తే నెక్స్ట్ ఇంకొక ట్రిప్ వెళ్ళినప్పుడు నేను కొంచెం ఎక్కువగా తెచ్చుకుంటాను. సో ఇలా అయితే స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్. 1.5 నీడిల్ వేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్. సో ఇలా అయితే నేను మొత్తం 3 నీడిల్స్కి ఈక్వల్గా ఎక్కించేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా దించేసుకుంటాను. దించుకున్నాక థ్రెడ్కి ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ దింపుతున్నప్పుడే ఇక్కడ సరి చేసేసుకోండి. చూడండి పూస మీదకి దార వెళ్ళిపోతుంది ఇలాగా. సో స్టార్టింగ్లో కనుక మీరు సరి చేసేసుకుంటే దండ క్లియర్గా ఉంటుంది. సో ఇలా అయితే వేసుకున్నాను కదండి. ఇంకొంచెం హాఫ్ ఆఫ్ the part మీకు వేసేసి చూపిస్తాను. ఇలా అయితే వేసుకున్నాను కదండి. సో మధ్యలో నాకు ఈ దారం అనేది చూసుకోలేదన్నమాట, థ్రెడ్ అనేది తెగిపోయినట్టు అనిపించింది. సో దండంతా కుచ్చుకు ముందు చూశాను. సో నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు దీన్ని 2 స్టెప్స్ కన్వర్ట్ చేసేద్దాం, అంటే 3 స్టెప్స్ చేద్దాం అనుకున్నాను కదా. సో 3 స్టెప్స్లో ఇది ఎలాగో తెగిపోయింది కాబట్టి ఓన్లీ టూ స్టెప్సే కన్వర్ట్ చేద్దాం, అదే 2 స్టెప్స్కి కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వరకు ఇలా లాగేసుకొని కొంచెం దారం ఉంది కదా, అక్కడ మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అయితే కట్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి నేను 2 దారాలు తీసుకున్నాను కదా, బై మిస్టేక్ సిజర్ తగిలి నాకు థ్రెడ్ అనేది లైట్గా తెగిపోయింది. చూడండి ఇలా అయిపోయింది అనమాట పోగు వచ్చేసి. తర్వాత వేసుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే 2 స్టెప్పే చేస్తున్నాను. ఇలా అయితే దారం తీసుకుని ఎప్పుడైనా మీకు అలాగానే అనిపిస్తే, అలా తెగిపోయినట్టు అనిపించినా, లేకపోతే మీ దగ్గర బీడ్స్ అనేవి సరిపోకపోయినా, లేదా ఒక్క 2 స్టెప్స్ కావాలనుకుని ఒక స్టెప్ ఎక్స్ట్రా వేసేసుకున్నా, ఈ థ్రెడ్ని ఇక్కడ సగాన్ని కట్ చేసేసుకొని ఇలా తిరిగేసుకుని మనం హుక్ వేసుకుంటాం కదండి, అలా వేసేసుకోవాలన్నమాట. సో అలా వేసేసుకొని కాల్ చేసుకుంటే మనకి దారం అనేది ఊడిపోదు. చూడండి ఇలా నార్మల్ ముడి వేసుకుంటాం కదండి, అలా వేసేసుకోవాలి. సో అలా వేసేసుకుని చివరిలో మనం నాట్ వేసుకునేటప్పుడు థ్రెడ్ ఎలాగో కాల్చుకుంటాం కదా, అక్కడ కాల్చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా అయితే చూడండి ఇలా వచ్చేసింది. నేను హాఫ్ ఆఫ్ the part వేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ ఇది ఈ 2 సెకండ్ వేలో ఏంటంటే ఫస్ట్ మనం నార్మల్గా ఇలా పట్టుకొని ఇలా ఎక్కించేసుకుంటా వెళ్ళాం కదండి. మీ దగ్గర బీడ్స్ లేవు, కొంచెమే ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ నిడిల్స్లో నుంచి ఒక నిడిల్ని తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని మీ దగ్గర ఉన్న బీడ్స్ని చేతిలోకి ఇలా తీసుకొని కనుక ఇలా పట్టుకొని ఎక్కించేసుకుంటే, ఇవి కొంచెం స్పెర్నల్స్ అంటే చాలా చిన్న సైజ్ అండి. సో ఎక్కువ అంటే ఎక్కుతాయి, కాకపోతే బాగా కళ్ళు దగ్గర పెట్టుకుని చూడాలన్నమాట. ఇవి అలా కాదు, క్రిస్టల్సే కదా. సో స్మాల్ సైజ్ క్రిస్టల్స్ కానీ తీసుకొని కానీ మీరు ఇలా వేసేసుకుంటే త్వరగా అయిపోతుంది. సింగిల్ లైన్ చేసుకుంటే చూడండి, ఓన్లీ 1 స్టెప్ వాళ్ళకైతే ఈ మెథడ్లో చేయండి, ఎందుకంటే చాలా ఈజీగా సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. సో నేనైతే వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. సో ఇలా అయితే ఎక్కించేసుకొని ఇలా దించేసుకోవాలండి.
సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హాఫ్ పార్ట్ ప్లెయిన్ నెక్కి సైడ్ అమ్మట వచ్చేంత వరకు ప్లెయిన్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే 1 by 1 ఒక బ్లాక్ బీడు, ఒక స్టోన్ బాల్, స్టోన్ చక్రం వేసుకోవాలన్నమాట. సో ఇలా హాఫ్ ఇవి హాఫ్ అవి చేతిలోకి ఇలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. చెప్పారు కదండి, బీడ్స్ ఎక్కువ ఉంటే మీరు నార్మల్గా బీడ్స్ని అటు ఇటు పట్టుకొని వేసేసుకోవచ్చు. సో అలా లేవు అనుకున్నప్పుడు మాత్రం జస్ట్ ఒక స్టోన్ బిట్ మొత్తం నేను ఒక 11 వేద్దాం అనుకుంటున్నాను. అంటే 2 స్టెప్ చైన్ కదా. సో స్టార్టింగ్ లైన్కిను కింద లైన్కి, అంటే ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ రెండు ఈక్వల్గా ఉండకూడదండి, ఒకటి కింద ఒకటి పైన ఉండాలన్నమాట. సో దానికోసం చెప్పేసి ఒకదానికి 10 వేస్తే ఒకదానికి 13 వేస్తాను, లేదా 15 వేసుకుంటాను. కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటాను. స్టోన్ బీడ్స్ అనేవి పైన 10 వేస్తాను, కింద 15 వేస్తాను ఫ్రెండ్స్. ఒక్క లైన్ మాత్రం మీకు నేను వేసి చూపిస్తానండి, ఇంకొక లైన్ నార్మల్గా వేసేస్తాను, త్వరగా అయిపోవాలి కదా. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే వీడియో చాలా క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ కనుక ఉంటుంది అని అనుకుంటే సో కింద కామెంట్ సెక్షన్లో వీటి కాస్ట్ కానివ్వండి, వీటి మెటీరియల్ ఏ డీటెయిల్స్ గురించి అయినా నేను కింద మీరు నాకు కామెంట్ చేస్తే నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మ్యాక్సిమం 10 మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి అనుకుంటే మీరు పెంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. శారీస్ మీద, సిల్క్ శారీస్ మీద చాలా బాగుంటుందండి ఇది. సో నేను చూడండి ఎన్ని వేసుకున్నానంటే 10 14 వేసుకున్నాను. ఒక 15 14 కదా, పైన దానికి 20 వేస్తాను, కింద దానికి 15 వేస్తాను. సో ఒక బ్లాక్ క్రిస్టల్, ఒక స్టోన్ బిట్. సో ఇలా వేసుకోవాలన్నమాట. ఒక స్టెప్ అంతా అయిపోయాక ఒక స్టెప్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక స్టెప్ అయితే ఇలానే వేసుకొని స్టార్ట్ చేసుకుంటే ఈజీ వేలో అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే, మీకు మీలాగా ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. So please like, share, subscribe to my channel Creation Tricks. ఇలా 20 అయితే వేసేసానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను, అంటే దించేసి చూపిస్తాను మీకు. ఇలా వేసాను కదా, ఇంకొక దానికి 15 వేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏం చేశానంటే ఫస్ట్ స్టెప్కి ఒక్క బ్లాక్ కలర్ బీడ్ మాత్రమే వేసాను అనమాట. సో సెకండ్ స్టెప్కి ఏంటంటే ఇవి నాకు కొంచెం దగ్గరగా అనిపించింది, ఇలా ఎందుకు వేయకూడదు అంటే టూ బీడ్స్ ఒక స్టోన్ బిట్, 2 బీడ్స్ ఒక స్టోన్ బిట్ అయితే వేసాను. చూడ్డానికైతే ఇలా ఉందండి, మీకు క్లారిటీగా చూపిస్తాను. సో ఇలా ట్రై చేశాను, డిఫరెంట్గా ఉంటుందని.
ఇంకా మిగతా హాఫ్ పార్ట్ సేమ్ ప్లెయిన్ వేసి చూపిస్తానండి. సో ఫైనల్గా ఇలా అయితే వేసేసానండి. చూస్తున్నారు కదా, 2 లైన్స్ అనమాట. ఫస్ట్ 3 స్టెప్స్ వేద్దాం అనుకున్నాను, కానీ దారం మధ్యలో కట్ అయిపోవడం వల్ల ఆపేసాను కదండి. సో ఒకవేళ మీరు 3 స్టెప్స్ కానీ అలాగే కంటిన్యూ చేయాలనుకుంటే సేమ్ యాజ్ టు సేమ్ ఇదే మోడల్ అండి. అంటే ఏమీ కూడా మారదనమాట విధానం, గుచ్చే విధానం. సో ఇలా పెట్టేసుకున్నాక చివరిలో ఏం చేయాలంటే ఇక్కడ ఎండింగ్ పొజిషన్కి వచ్చేసేటప్పటికి కొంచెం అంటే ఫస్ట్ లైన్ కంటే సెకండ్ లైన్ కొన్ని పూసలు తగ్గించుకోవాలి, థర్డ్ లైన్ ఇంకొన్ని తగ్గించుకోవాలన్నమాట. ఒకవేళ మీరు 3 లైన్స్ వేసుకుంటే ఇలా అయితే వేసేసుకొని హుక్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. హుక్ వేసేసి చూపిస్తాను మీకు. హుక్ అయితే ఇలా వేసేసానండి. వేసేసాక చూస్తున్నారు కదా, ఒక స్టెప్ కిందకి ఒక స్టెప్ పైకి వచ్చింది. సో ఇది మెడలో వేసుకుంటే ఇలా 2 స్టెప్స్ వస్తుందన్నమాట. నేను హుక్ తీసి చూపిస్తాను మీకు. సో ఇలా అయితే వస్తుందండి, చూసారు కదా. దీన్ని ఎలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. సో బ్లాక్ బదులు మీరు ఇంకేమైనా కలర్స్ యూస్ చేయాలనుకుంటే యూస్ చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Creation Tricks ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends, thank you for watching.